Yogi Adityanath మజాకా, ఆయన ఎంత పొగడాలో నాకు అర్థం కావట్లేదు. కుల మతాలకు అతీతంగా లా అండ్ ఆర్డర్ విషయంలో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ని ప్రశంసిస్తున్నారు. సన్యాసి ఈయనేమి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటారు, ఇలాంటి వాళ్ళకి అసలు పరిపాలన ఎలా వస్తుంది అని మాట్లాడిన నోర్లు మూతబడి ముక్కున వేలేసుకునేలాగా ఆయన పరిపాలించి చూపించారు. అంతేకాదు, ఆయన ఎంపీ నుంచి సీఎంగా అయినప్పుడు 2016-17లో 13.3 లక్షల కోట్లున్న జిఎస్టిపి 2024-25 వచ్చేసరికి 29.78 లక్షల కోట్లకు చేరుకుంది. అంటే డబల్ కంటే కూడా ఎక్కువకు చేరుకుంది. పర్ క్యాప్ట్ అంటే ఒక వ్యక్తిగత సరాసరి చూస్తే 16-17లో 54,664 రూపాయలు ఉంటే ఇప్పుడు 24-25లో 1,80,000 రూపాయలు ఉందంటే డబల్ అయిపోయింది. అక్కడ ప్రజాప్రతినిధులకు ఆయన ఒక మాట ఇచ్చారు, ఎప్పుడైతే మన స్టేట్ డెవలప్ అవుతుందో అప్పుడు మీ జీతాలను కూడా పెంచుతానని చెప్పారు. ఇచ్చిన మాట ప్రకారమే 9 సంవత్సరాల తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి చూపించి 40% జీతాలను కూడా పెంచారు. ఆయన ఎంత అకుంఠిత దీక్షతో రాష్ట్ర ప్రజల మీద ప్రేమతో అభివృద్ధిని ఆలోచన చేస్తూ అడుగులు ముందుకేస్తే ఇదంతా సాధించుంటారు.